నా నా సెల్లు పడుతుంది అన్న.
ఎన్నికల శంఖారావం మొదలవుతూ ఉంది. ఈ నెలలోనే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి ఆరో తేదీ ఇక్కడ నంద్యాలలో తెలుగుదేశం పార్టీ కార్యాలయము నా వంతు భాగంగా నాకంటూ ఇక్కడ వర్గం ఉంది, పార్టీ కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఆరో తేదీ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఆ రోజు నంద్యాల మండలము, గోస్పాడు మండలము నలభై రెండు వార్డుల నుంచి కూడా అందరినీ సమీకరించి ఒక మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. దాని సందర్భంగానే ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఆఫీస్ కూడా ఇక్కడ మన సిటీ కేబుల్ పక్కనే జై గతంలో జయంతి వెజ్ వరల్డ్ అని ఉండింది, దాన్ని ఆఫీస్గా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇదే పిలుపుగా భావించి నంద్యాల తాలూకాలో ఉన్న కౌన్సిలర్లు అయితేనేమి, లీడర్లు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, మహిళలు అయితేనేమి అందరూ కూడా ఆరో తేదీ ఉదయం పది గంటలకు హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇందులో ఏ ఉద్దేశము లేదు. తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి, తెలుగుదేశం పార్టీని తిరిగి నంద్యాలలో భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికే ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
అంటే మీరు టికెట్ గురించి చెప్తున్నారా, లేకుంటే మీకేమైనా టికెట్ వస్తుందని మీరు ఆలోచిస్తున్నారా?
పార్టీ కార్యాలయం మీ కార్యాలయం
మీరు పార్టీ కార్యాలయం చేయడానికి అసలు ఆందోళన
మీ ఉద్దేశం ఏంటి?
నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను, చాలా టీవీలలో కూడా చెప్పడం జరిగింది. అధిష్టానం ఆదేశిస్తే నేను అడగడం రెండు నియోజకవర్గాలు అడుగుతా ఉన్నాను, నంద్యాల కానీ ఆళ్ళగడ్డ కానీ అని. అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ టికెట్ రాని పక్షంలో కూడా పార్టీ తెలుగుదేశం పార్టీ ఎవరికి టికెట్ వస్తుందో వాళ్లకు నా వంతు సహకారంగా కూడా ఈ కార్యాలయం ఉపయోగపడుతుంది, వాళ్లకు పూర్తి నా మద్దతు ఉంటుంది. గతంలో కూడా ఎలక్షన్స్లో నేను ఏ విధంగా ప్రచారం చేసినానో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే, అది ఫిరోజ్ కావచ్చు, శ్రీధర్ కావచ్చు, బ్రహ్మం కావచ్చు, ఎవరైనా సరే వారికి నా పూర్తి మద్దతు ఉంటుంది.
విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా మీరు బిజీగా ఉన్నారు. ఇప్పుడు సడన్గా కార్యాలయం ఓపెన్ చేస్తున్నారు. మీకు టీడీపీ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ నంద్యాల టికెట్ వచ్చినట్టు భావించవచ్చా?
అది నేను ఎప్పుడు కూడా చెప్పను. వస్తుందని ఆశిస్తున్నాను తప్ప వచ్చింది అనేది నేను ఎట్లా చెప్తా, అది పార్టీ అధ్యక్షులు వారు తీసుకోవాల్సిన నిర్ణయము, ఆ అధిష్టానం తీసుకోవాల్సిన నిర్ణయము.
అధిష్టానం.
నేను టికెట్ నాకు కూడా రేసులు ఉన్నానని చెప్పేంతవరకే నా బాధ్యత.
మీరు నాగిరెడ్డితో కలిసి, నాగిరెడ్డి గారితో కలిసి మీరు ఎన్నో కార్యక్రమాలు చేసినారు ఇక్కడ. ఆయన చనిపోయినాక ఆయన చెప్పినటివి హౌసింగ్ అయితేమి, రోడ్డు వెడల్పు అయితేమి, ఇవి దాదాపుగా సక్సెస్ అయినారు మీరు. అవి ఏమన్నా మీరు అభ్యర్థిగా ఉంటే మీకేమైనా ఉపయోగపడతాయి అవన్నీ మీరు ఆలోచిస్తున్నారా?
నూటి నూరు నూరు శాతం అంటే ఒక కొత్త వాళ్ళు వస్తే ఇది నంద్యాల అనేంత పరిస్థితిలో మారిపోయింది. పదమూడు వేల హౌసెస్ అయితేనేమి, అమృత స్కీమ్ అయితేనేమి, ప్రతి ఇంటికి కుళాయి వాటర్ అనేది ఖచ్చితంగా అది పార్టీ అభ్యర్థి ఎవరైనా ఈడ సునాయాసంగా గెలుపు సాధిస్తారు.
ఆళ్ళగడ్డలో కూడా పెడుతురా కార్యాలయం?
అంటే ఈ ప్రభుత్వ పథకాలు
ఆళ్ళగడ్డలో కార్యాలయంలో పెడుతురా ఆళ్ళగడ్డలో?
ఖచ్చితంగా అన్ని నాకు ఎక్కడైతే బలం ఉందో, కార్యకర్తలు ఉన్నారో అన్ని చోట్ల నేను ఆఫీస్ పెడతాను. తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేస్తాను.
Thanks thank you.
ప్రభుత్వ.
మంచి ప్రశ్న. చాలా పథకాలు ఉన్నాయి తెలుగుదేశం ప్రభుత్వం పెట్టేవి. ఆ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఏవైతే మనం సంక్షేమ కార్యక్రమాలు చేశామో అవన్నీ చెప్పాలంటే దాదాపు వంద పైన ఉన్నాయి. పెళ్లి కానుక కానీ, చంద్రన్న కానుక కానీ, పెన్షన్లు అయితేనేమి ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజలలోకి తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నలభై రెండు వార్డులు కూడా పర్యటిస్తాను. పల్లెలు కూడా పర్యటించి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలలోకి తీసుకుంటాను.